ఒంటిమిట్ట మండల పర్యటనకు విచ్చేసిన రాజంపేట నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకి ఘనస్వాగతం పలికిన ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. పర్యటనలో భాగంగా సాలాబాద్ గ్రామ పంచాయతీలో కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో కార్యకర్తలు వారి వారి విషయాలను తెలియచేయడం జరిగింది. వాటికి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే నడింపల్లి గ్రామ పంచాయతీలో కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యకర్తలు నీటి కొరతలు, కొన్ని సమస్యలు వివరించడం జరిగింది. వాటికి త్వరలోనే మాట్లాడి పరిష్కారం చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే పర్యటనలో భాగంగా చింతరాజుపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకి ఘన స్వాగతం పలికిన వేద పండితులు. పూజా కార్యక్రమం అనంతరం చింతరాజుపల్లె సర్పంచ్ ప్రతినిధి బొడ్డె వెంకటరమణ గారు ఏర్పాటు చేసినటువంటి విందు కార్యక్రమంలో పాల్గొని విందు చేయడం జరిగింది. అనంతరం మారయ్య గారిపల్లి పంచాయతీలో కార్యకర్తల సమావేశం, కార్యకర్తలు కొన్ని సమస్యలు తెలియచేయడం జరిగింది. వాటికి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం సానుకూలంగా స్పందించి తగిన చర్యలు త్వరలోనే తీసుకుంటామని చెప్పడం జరిగింది. కార్యక్రమంలో ఒంటిమిట్ట మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.